హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఎస్బీఐ అకౌంట్ ఉన్న వారందరికీ శుభవార్త అండి. సీనియర్ సిటిజన్లకు డబల్ గుడ్ న్యూస్ అండి. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఎస్బీఐ అమ్ ఎస్బీఐలో అమృత్ కలశ్ పథకం అండి. సో ఎవరైనా సరే స్పెషల్ డిపాజిట్ స్కీమ్ కింద అమృత్ కలశ్ గడువును ఎస్బీఐ సెప్టెంబర్ ముప్పై ఒకటి అయితే పొడిగించింది. సో ఎవరైతే ఈ అమృత్ కలశ్ స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటారో మీరందరూ కూడా సెప్టెంబర్ ముప్పై లోపల అయితే అప్లై చేసుకోవచ్చు. నాలుగు వందల రోజుల కాల పరిమితిలో ఉన్న ఈ పథకం సీనియర్ సిటిజన్లకు అత్యధికంగా ఏడు పాయింట్ ఆరు శాతం, మిగిలిన వారికి ఏడు పాయింట్ ఒక శాతం అయితే ఇంట్రెస్ట్ వడ్డీ రేట్ అయితే ఉండబోతోంది అమృత్ కలశ్ స్కీమ్లో. సో ఇన్కమ్ ట్యాక్స్ చట్ట ప్రకారం వడ్డీపై టీడీఎస్ అయితే ఉంటుంది. రెండు కోట్ల వరకు డిపాజిట్ చేసుకునే అవకాశం కూడా అయితే ఎస్బీఐ కల్పించిందండి. సాధారణ డిపాజిట్లలో రెండేళ్ల కాల పరిమితికి సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ మూడు ఐదు శాతం, అదే ఇతరులకైతే ఆరు పాయింట్ ఎనిమిది నుండి ఏడు శాతం వరకు అయితే వడ్డీ లభిస్తుంది. కానీ ఈ అమృత్ కలశ్ స్కీమ్లో మనం చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఏడు పాయింట్ ఆరు శాతం అయితే ఇంట్రెస్ట్ రానుంది. సో ఇది ఎస్బీఐ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ఈ అమృత్ కలాస్కి అప్లై చేసుకోవాలనుకుంటారో మీరందరూ కూడా సెప్టెంబర్ ముప్పై లోపల అయితే అప్లై చేసుకోవాల్సిందిగా మనవి అండి. సో ఇది వాళ్ళ వరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.